నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Dubai నుంచి ఇండియాకు సెలవులకు వెళ్లి తిరిగి వస్తూ ఉండగా కారు ప్రమాదంలో 5 ఏళ్ల భారతీయ బాలిక మృతి చెందింది. వివరాల్లోకి వెళితే, భారతదేశంలో తన తోబుట్టువుల రెండు వివాహాలను జరుపుకున్న తర్వాత శుక్రవారం Dubai లో దిగిన జోబిన్ బాబు వర్గీస్ కుటుంబంలో విషాదం నెలకొంది. ఫిబ్రవరి 23వ తేదీన Dubai అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి వారి ఇంటికి వెళుతూ ఉండగా కారు ఘోరమైన ప్రమాదానికి గురయ్యింది. దీంతో జాబిన్ 5 ఏళ్ల కుమార్తె నవమి జోబిన్ బాబు ప్రాణాలు కోల్పోయింది. కారు నడుపుతూ ఉన్న జాబిన్ సోదరుడు కేరళలో సెలవుల అనంతరం విమానాశ్రయం నుంచి కుటుంబాన్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. ప్రమాదం జరిగిన సమయంలో కారులో నవోమితో పాటు ఆమె సోదరుడు, ఆమె అక్క, తల్లి సోబిన్ గారు ఉన్నారు. మా కారు టైరు అకస్మాత్తుగా పగిలిపోవడంతో స్టీరింగ్ వీల్ అదుపు తప్పిందని చెప్పి దీంతో వాహనం బోల్తా పడినట్లు బాలిక తండ్రి స్థానిక మీడియాకు తెలిపాడు. షార్జా వైపు వెళుతూ ఉన్న షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ రోడ్లో టర్నింగ్ అవుతూ ఉండగా రషీదియా ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. కారులో ఉన్న ఇతర కుటుంబ సభ్యులకు స్వల్ప గాయాలయ్యాయి. యుఏఈలో పెరిగిన జాబిన్ ఎమిరేట్ ఎయిర్లైన్స్ లో పనిచేస్తున్నారు. షార్జాలో తన యొక్క కుటుంబంతో నివసిస్తూ ఉన్నారు. నవోమి షార్జా ఇండియన్ స్కూల్లో కిండర్ గార్డెన్ లో చదువుతూ ఉంది. బుధవారం జబల్ అలీలో అంత్యక్రియలు నిర్వహిస్తూ ఉన్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఏది ఏమైనా సరే, ఇండియాకు వెళ్లి ఒక పెళ్లిలో పాల్గొని వాళ్ళు మళ్ళా Dubai ఎయిర్పోర్టుకు చేరుకొని వారి ఇంటికి వెళుతూ ఉన్నప్పుడు కారు టైరు పగిలి ఇలా 5 ఏళ్ల బాలిక మృతి చెందడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.